Welcome to iDream. Liquor కేసులో అరెస్ట్ అయిన కవితను ఢిల్లీలో ED అధికారులు రెండో రోజు విచారణ ప్రారంభించారు. మొదటి రోజు విచారణలో ఆమె చాలా తక్కువ సమయం మాట్లాడినట్టుగా తెలుస్తుంది. కేవలం గంట సేపు మాత్రమే కవితతో మాట్లాడిన ED అధికారులు సరైన సమాధానం రాబట్టలేదనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. సాయంత్రం హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరూ వెళ్ళి ఆమెతో కలిసిన తర్వాత కూడా ఆమె పూర్తిగా రెస్ట్ తీసుకున్నారు. ఈ రోజు ఉదయం మరొకసారి విచారణ ప్రారంభమైంది. విచారణలో ఆమె పూర్తిగా సహకరించలేని విషయాన్ని మనకి లోపల ఉన్న వాళ్ళు కొంతమంది చెప్తున్నారు. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం విషయాన్ని మాత్రం పూర్తిగా మనం చెప్పట్లే. కానీ మొదటి విచారణలో ఆమె ఎలా సహకరించింది, వాళ్ళు ఏ విధంగా ఎటువంటి ప్రశ్నలు వేసి ఉంటారు, ఒకవేళ విచారణలు సహకరించకపోతే ఏ విధంగా పరిణామాలు ఉంటాయి, అంతేకాకుండా ఈ రోజు జరిగే పరిణామాల్లో క్వశ్చన్స్ ఏముంటాయి, అంతేకాకుండా ఆమె భర్త అనిల్ కూడా ఈరోజు రమ్మన్నారు. అనిల్ ఒకవేళ విచారణకు హాజరైతే జరగబోయే పరిణామాలు ఏంటి, ఒకవేళ రాకపోతే ED అధికారులు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారనే విషయాలు మనతో మాట్లాడడానికి retired police officer doctor Sarveshwar Reddy గారు ప్రస్తుతం ఉన్నారు. ఆయన అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మురళి.
సార్, కవిత కేసు మనం ఫాలో అవుతున్నాం ఫస్ట్ నుంచి. నిన్న ఆమెకు మొదటి విచారణ స్టార్ట్ అయింది. ఉదయం నుంచి కూడా ఆమెతో మాట్లాడుతున్న అధికారులు కేవలం ఒక గంట సేపు మాత్రమే మాట్లాడారు అనేది మనకు సమాచారం లోపలిది. అయితే ఆ గంట సేపులో కూడా కొన్ని ప్రశ్నలే వేశారు, ఎక్కువ వేయలేదు. ఉదయం నుంచి కూడా ఆమె ఖాళీగా కూర్చోపెట్టారు. ఒకటి, ఆ గంటలో కూడా వేసిన ప్రశ్నలకి ఆమె కేవలం I don't know, I forget, please give some time అంటే పొడి పొడి సమాధానం చెప్పడం వల్ల జరిగే పరిణామాలు ఉంటాయి మనకి. అంటే ఇంటర్నల్ సోర్స్లో వచ్చే దీంట్లో గతంలో కవితకి ఆల్రెడీ విచారించారు. అక్కడ ఉన్న ఇన్పుట్స్, ఈ కేసుకు సంబంధించిన వ్యక్తులతో డిస్కస్ చేసినప్పుడు వచ్చిన ఇన్పుట్స్ని రెండు కొలాబరేట్ చేయడానికి చూస్తుంటే ఆమె దానికి సరైన రెస్పాన్స్ అవ్వట్లని తెలుస్తుంది.
కాంట్రడిక్షన్స్, అవును.
ఉదయం నుంచి విచారణ వస్తుంటే కేవలం గంట మాత్రమే చేయడం వెనక ఉద్దేశం అనుకోవచ్చు.
అంటే ఇది పార్ట్ ఆఫ్ the interrogation. ఇంట్రాగేషన్లో వస్తూనే సపరేట్ కూర్చొని టకటక్ క్వశ్చన్ లేరు, సఫిషియెంట్ టైం ఇస్తారు. ఒక రకమైనటువంటి మైండ్ గేమ్ అది. కూర్చొని పెడతారు, ఫెడ్ అప్ అయ్యి విసుకొచ్చిన తర్వాత కంటిన్యూ చెప్తారనే కాన్సెప్ట్ కిందనే ఆ ఇన్వెస్టిగేషన్ టాక్టిక్స్ అది, అంతే తప్ప వేరేం లేదు అది.
అంటే ఉదయం నుంచి కూర్చోబెట్టడం వల్ల విసుగు వస్తుంది కరెక్టే. ఆ విసుగులో వాస్తవాలు బయటకు వస్తాయనా?
అంతే, ఫెడప్ అవుతారు, ఆటోమేటిక్గా అయిపోయి చెప్పేసి వెళ్ళిపోతే అయిపోతారు ఆ కాన్సెప్ట్ ఉంటారు. అటువంటి టాక్టిక్స్ అది part of the tactics అని నేను అనుకుంటున్నాను.
కరెక్టే, కానీ అటువంటి ఎంఓ అందరి దగ్గర యూజ్ అవుతుంది కదా. కొంతమంది హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ మైండ్తో ఫిక్స్ అయి ఉంటారు ఎంతసేపు అయినా కూర్చుందాం. మరి అప్పుడు ఇంట్రాగేషన్ ఏ స్టైల్లో ఉంటుంది?
దాని టెక్నిక్స్ వేరే ఉంటాయి, దాని టెక్నిక్స్ వేరే ఉంటాయి. హ్యాబిచువల్ అఫెండర్ స్ట్రాంగ్ క్రిమినల్స్ చెప్పరు, ఎంత అని చెప్పరు. ఆయన వీక్ పాయింట్స్ చూసి వీక్ పాయింట్ మీద దెబ్బ కొడతాం. వీక్ పాయింట్స్ ఏమంటే ఒకరు పిల్లలంటే ప్రేమ ఉంటుంది, లేకుంటే ఒకరు మందు తాగాలని ఉంటుంది, ఒక రకరకాలు ఉంటాయి. ఆ రకరకాలుగా ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రాక్ట్ చేయడమే అయిపోకుంటుంది తప్ప వేరే ఇంటెన్షన్ ఏమి ఉండదు. కోఆర్డినేట్ చేసుకోవాలి కదా, ఎర్లియర్ స్టేట్మెంట్స్ ఉంటాయి. ఆ స్టేట్మెంట్స్ బట్టి ఇప్పుడు ఈమె చెప్పింది ఏంది, వాళ్ళు చెప్పింది ఏంది, కాంట్రడిక్షన్స్ వెరిఫై చేసుకొని మళ్ళీ కొత్త దానికి క్వశ్చన్ తయారు చేస్తాం, అంతే.
అంటే ఆమె మనకున్న ఇంటర్నల్ సోర్స్ ప్రకారం ఆమె ఒక క్వశ్చన్కి ఒక ఆన్సర్, ఇదే కేసులో వేరే వాళ్ళకి ఇచ్చిన ఆన్సర్ రెండు మ్యాచ్ అవ్వకపోవడం వల్ల ఆ తిరిగి అదే రిపీట్గా అవుతుంది, దాంతో ఆమె విసుక్కుంటుందనే ఒక సమాచారం వస్తుంది. అలా జరిగే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు ఎర్లియర్ ఏ స్టేట్మెంట్ ఇస్తే దానికి స్టిక్ అయి ఉండాలి. మళ్ళీ ఇప్పుడు కొత్త చెప్పిన అనుకో కాంట్రడిక్షన్స్ వస్తాయి. మళ్ళీ కొత్త చెప్పిన కొత్త రకం అవుతుంది. ఒక అబద్ధానికి 10 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అందుకొరకు ఉన్నది ఫ్యాక్ట్ ఒకసారి చెప్పేస్తే తెలుసు తెలుసు, లేకుంటే లేదు, what ever it is చెప్పేస్తే అది ప్రెజర్ మోడ్ కాదు. వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఫేర్ క్వశ్చన్లు వేస్తారు. వాళ్ళు ఎప్పుడూ ఈ మీద వచ్చినటువంటి అప్రూవర్స్ స్టేట్మెంట్స్ దాన్ని దృష్టిలో పెట్టుకొని మన క్వశ్చన్లు వేస్తుంటారు.
అచ్చా.
దానికి వీరు తెలుసు తెలుసుని చెప్పాలి, లేకుండా లేదని చెప్పాలి, కాకుండా కాదని చెప్పాలి, అంతే. కంప్లీట్ డినయల్ ఉంటే మాత్రం ఆ అప్రూవల్ స్టేట్మెంట్కే స్టిక్ ఆన్ అవుతారు.
అచ్చా.
అట్లా.
ఓకే. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఉదయం 8 గంటల నుంచి నాకు పెట్టారు, కానీ కేవలం గంట మాత్రమే మాట్లాడారు, టైం అంతా వేస్ట్ చేస్తున్నారు అని ఆమె కోర్టుకి చెప్పింది అనుకోండి, కోర్టు ఏ విధంగా పరిగణ తీసుకుంది?
ఏముండదు. అది ఇది part of the investigation. Court involve కూడా చెప్పదు, అది చెప్తారు వీళ్ళు ఎట్లా చెప్పదు. ఇన్వెస్టిగేషన్లో పార్ట్ అది. అడిగిన క్వశ్చన్ అయితే వేసిన వేయకుండా అయితే ఉట్టి కూర్చోబెట్టలేదా? She's admit the fact. 1 hour question అడిగినాడు, క్వశ్చన్ ప్రిపేర్ చేసుకోవాలి, దాని కాంట్రడిక్షన్స్ వెరిఫై చేసుకోవాలి, రకరకాల పని ఉంటుంది అది. అందుకొరకు కోర్టుకి ఇంటిమేట్ చేసినా కూడా కోర్టు ఏమనదు.
కరెక్టే కానీ సార్, ఆమె కాకుండా ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నా సార్ మొత్తం ప్రిపేర్ అయినా పిలవాలి కానీ పిలవకుండా నన్ను కూర్చోబెట్టి టైం అంతా వేస్ట్ చేశారని అడగచ్చా?
Accused doesn't have any right. ఆ రకంగా వాళ్ళు నెగిటివ్ ఫామ్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేస్తలేదు క్వశ్చన్ వస్తుంది. కోఆపరేట్ చేయాలి కదా. Is accused deliberately ఇలా కన్ఫెషన్స్ రాస్తారు, దాన్ని చెప్పాలి అట్లా.
సార్ ఇప్పుడు ఈ కేసులో ED సుప్రీంకోర్టుకు ఒక లెటర్ ఇచ్చారు, మీ 10 రోజుల్లో 15 డేస్ వరకు క్వశ్చన్ చేయమని. ఆ లెటర్ ల్యాప్స్ అయిపోయింది. అయిన విషయాన్ని కవితకి ఎందుకు చెప్పలేదంటారు?
అంటే ఇప్పుడు అది సీక్రెట్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే సుప్రీంకోర్టులో పెండింగ్లో పెట్టవచ్చు అనేది ఒక వాదన లేపిండ్రు. దానికి ఏమవుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ 10 డేస్కి వరకు మేము అరెస్ట్ చేయమనేది సిబిఐ ఉన్నది, ఈడీ కాదు సిబిఐ అరెస్ట్ చేయలేదు. అక్కడ క్లియరెన్స్ ఉంది ఆఫ్టర్ 10 డేస్ అంటే we are going to arrest కదా.
కరెక్టే సార్. ఇప్పుడు 10 రోజులు అయిపోయింది, ఆ లెటర్ టైం ఎక్స్పైర్ అయిపోయింది. ఆ విషయాన్ని కవిత ఉన్న లీగల్ వాళ్ళనే గుర్తించాలి కదా.
అది గుర్తించి వీళ్ళు ఎక్స్టెన్షన్ అడిగేది ఉండే, వాళ్ళు గుర్తించలేదు. అయిపోయింది కదా వాళ్ళు ఉంటుందని చెప్పేసి కాన్సెప్ట్ ఏమైనా పట్టించుకోకూడదు. ఒక లల్ సిచ్యువేషన్ క్రియేట్ చేసాను, కామ్ అయిపోయింది అన్నట్టు. అంటే వాళ్ళకి దీంట్లో చాలా ఇన్వెస్టిగేషన్ ఉంటాయి కదా, ఒకటో స్టేట్లో లింక్ ఉంటుంది, ఇంకొకటి స్టేట్లో లింక్ ఉంటుంది. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ కలెక్ట్ చేసే వరకు టైం పడుతుంది. మ్యాక్సిమం ఇంత టైం అరెస్ట్ కిందకి పట్టినంటే అవన్నీ కలెక్ట్ చేయాలి, డాక్యుమెంట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి, వేగంగా కాదు కదా.
అచ్చా.
అందుగురించి లాట్ ఆఫ్ టైం ఉంటుంది.
సార్ కేసులో మొత్తం అంతా కవిత చుట్టూ తిరుగుతుంది కనిపిస్తుంది.
అవును,
కీ రోల్ ఆమెదే కనిపిస్తుంది. 120B అక్కడే ఇంకో ఇంప్లిమెంట్ అవుతుంది.
సౌత్ గ్రూప్
ఫోన్లు అన్ని కూడా ట్రాప్ చేయడం, ఫోన్లు డిస్ట్రాక్ట్ చేయడం అనేది కూడా మెయిన్ కనిపిస్తుంది కదా.
ఇప్పుడు మొత్తం అన్ని కేసు అంతా ఈవిడ చుట్టూ తిప్పుతారా, లేదు ఈమెకు పార్ట్ చేసి మిగతా రామ మన పిల్లే కానీ అభిషేక్ నామాలు ఇవి ఏమైనా తిప్పుతారా?
ఈమె ఓన్లీ సౌత్ గ్రూప్కి వెళ్ళి ఈమె ఇన్వాల్వ్ అయింది, ఈమె పాలసీలో ఇన్వాల్వ్ అయింది, one of the policy maker అనే కాన్సెప్ట్ కింద వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. కొన్ని తెలుస్తుంది మనకి, క్లియర్ కనిపిస్తుంది. తర్వాత ఈ టెలిఫోన్ డిస్ట్రాయ్ చేసినంత మాత్రాన సర్వర్లో పోదు. లేటెస్ట్ టెక్నాలజీ చాలా వచ్చినాయి. 3 years వరకు కూడా వాళ్ళు they can dig out the information.
అచ్చా.
అట్లప్పుడు తప్పించుకునే లేదు. వీళ్ళు ఏం డిస్కషన్ చేసిన ఏం కదా కూడా లేదు. ఎవరెక్కడ మూమెంట్స్ తెలుస్తాయి కదా, లొకేషన్స్, టవర్ లొకేషన్స్ తెలుస్తాయి. టవర్ లొకేషన్ బట్టి ఎవరెవరు ఈ సస్పెక్ట్ పర్సన్ టవర్ లొకేషన్స్ ఇవి కవిత మేడం గారు టవర్ లొకేషన్ చూస్తే అందరూ కొందరు ఉన్నాడు మేము ప్రెజ్యూమ్ వీళ్ళంతా కలిసి ఉన్నాను.
కానీ ఈ కేసులో ఈరోజు రెండో రోజు విచారణ ప్రారంభమైంది. నిన్నటిదే ఇంట్లో బ్యాలెన్స్ అడగచ్చు, లేదా కొత్త క్వశ్చన్స్ మీరు అన్నట్లుగా ఆమె చెప్పే ఇన్పుట్, చెప్పే ఆన్సర్ బట్టి కూడా కొత్త క్వశ్చన్స్ రావచ్చు.
కొత్త చెప్పే ఆన్సర్ బట్టి కూడా కొత్త క్వశ్చన్ చేస్తారు. ఈ అన్ని ఈ జ్యుడిషియల్లో వీళ్ళు అప్రూవల్ మారిపోయింది కదా. 306 CrPC approval and tender of pardon అని ఒక సెక్షన్ ఉంటుంది 306 సిఆర్పిసిలో. అప్రూవల్ స్టేట్మెంట్ ఇచ్చినాక దాన్ని జ్యుడిషియల్ తీసుకుంటుంది, 164 కింద కన్వర్ట్ అవుతుంది, recorded by statement by the judicial కనుక.
అచ్చా.
అది అప్రూవల్ ఇచ్చినంత మాత్రాన అప్రూవర్ ఇన్నోసెంట్ అనికే లేదు. అది సహకరిస్తున్నాడు, కొంచెం జ్యుడిషియల్ చెప్పిండు వాస్తవం అని మన కైండ్ యాక్ట్ వస్తే టెండర్ ఆఫ్ పార్డన్ అని ఒకటి ఉంటుంది, క్షమించి వదిలిపెట్టండి, నిజం ఒప్పుకున్నాడు కాక చెప్పిండు కానీ అవన్నీ అప్రూవల్ చాలా ఉన్నాయి మేడం అగెనిస్ట్గా. మరి house is going to defend అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. వాళ్ళ అడ్వకేట్స్ ఏం చెప్తారు అది.
అచ్చా. సరే, కేసులో ఆమె భర్త అనిల్ కూడా ఈరోజు పిలిపిస్తున్నారు. ఆమె అనిల్తో పాటు ఆమె ఉన్న అసిస్టెంట్స్ కూడా.
అవును అవును,
ఒకవేళ అనిల్ రాకపోతే జరిగే పరిణామం ఉంటే, ఒకవేళ వస్తే ఏ విధంగా క్వశ్చన్ ఉంటుంది?
నోటీస్కు డెఫినెట్ రావాలి, నోటీస్కి రిప్లై ఇవ్వాలి. రాకపోతే అనే క్వశ్చన్ డస్ not arise. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కదా, కోఆపరేట్ చేస్తున్నాడు, ఈయన కూడా కో యాక్యూజ్డ్ అని డైవర్ట్ ఉందో మరి ఏం తెలియదు, ఇన్వెస్టిగేషన్ ఏమైందో, ఈయన రోల్ కూడా ఉందేమో మరి దాంట్లో. అందుకొరకు వాళ్ళు పిలుస్తారు, లేకుంటే ఎందుకు పిలుస్తారు, అవసరం లేదు. పిలిచినా అన్న ఎగ్జామ్ చేస్తారు, ఎవరెవరు వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు మ్యారేజ్ అయింది, పిల్లలు ఎంతమంది, అవన్నీ సెంటిమెంట్ క్రియేట్ రెచ్చగొడతారు. దాని తర్వాత ఫ్యాక్ట్స్ ఏమైనా ఉంటే బయటకు తీస్తారు. నేను నిజం చెప్పు, నేను వదిలిపెడతావు అనే కాన్సెప్ట్ కింద ఉంటుంది. ఒకవేళ చెప్పలేదు, డినైల్ అని అనుకో, అదర్ ఎవిడెన్స్లో వీళ్ళ పేరు వచ్చి ఉంటుంది, అప్రూవల్ ఎవిడెన్స్లో వీళ్ళ పేరు వచ్చి ఉంటుంది, అనిల్ పేరు కూడా వచ్చి ఉంటుంది నేను అనుకుంటున్నాను, ప్రెజ్యూమ్. అట్లా వచ్చినప్పుడు మాత్రం ఈయన డినై చేసినట్టు ఈయన కూడా యాడ్ చేస్తారు అక్యూజ్ కింద.
కానీ కొంతమంది మీలాంటి అధికారులు ఎమోషనల్ ఇంటరాక్షన్ చేస్తుంటారు. అంటే భార్య భర్తలు ఒకవేళ కేసులు ఎదుర్కొంటే ఒకరిని విడిచిపెట్టడానికి ఇంకొకరు కూడా ఎమోషనల్ చేస్తుంటారు. అటువంటి జరిగే అవకాశం ఉంటుందా?
సేమ్ నాకు జరిగింది ఒక ఇంపార్టెంట్ మర్డర్ కేసులో, ఒక 18 మర్డర్ రెస్పాన్సిబుల్.
ఎక్కడ?
ఇక్కడ మన ఇబ్రాహిం గ్యాంగ్ అని తీసుకొచ్చాను అప్పుడు రాజేంద్ర ఉన్నప్పుడు.
ఓకే.
అతను ఎంత ఇంటరాగేట్ చేసినా ఎన్ని క్వశ్చన్స్ చెప్పడు. బాగా మళ్ళీ డ్రింక్ అలవాట్లేదు, ఏ అలవాట్లేదు, హార్డ్ కోర్.
ఆలోచిస్తే ఈయన సెంటిమెంట్, బాబు సెంటిమెంట్ ఉంది, భార్య బాబు వాళ్ళు పిలిచినాక చూసి బాబు అరే నేను నేరం వాళ్ళ మీద చేస్తున్నా అది అని మా సెంటిమెంట్ క్వశ్చన్స్ చేస్తే అవసరం నేను చేసిన అని చెప్పేసి ఎట్లా మొత్తం చెప్పాడు. అట్లా ఈ అనిల్ విషయంలో కూడా జరగవచ్చు. సెంటిమెంట్ నేను తీసేస్తాము, నీ పిల్లలు ఇవన్నీ కష్టమైతే కదా బాబు, ఆమె ఎప్పుడు వస్తుందో ఇంకా మీకు తెలియదు, నీవు ఉంటేనన్నా ఫ్యామిలీ చూసుకోవచ్చు, భవిష్యత్ పిల్లలు కదని చెప్పి సెంటిమెంట్ రెచ్చగొడతారు. అప్పుడు అనిల్ ఏమైనా ఈల్డ్ అయితే స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. లేదని ఇట్లే ఖచ్చితంగా నాకు తెలియదు అది నేను రాను అటెండ్ కాను అని మళ్ళీ అగే నీ అప్పు కోర్టు అన్నప్పుడు ఈ 164 మన అప్రూవల్ దాంట్లో చెప్పినట్టు నాకు అనుమానం వస్తుంది.
అనిల్ పేరు కూడా వచ్చింది,
అప్రూవల్ వచ్చింది, వచ్చినందుకే దాన్ని యాడ్ చేసి ఏం చెప్పకుండా తప్పించుకుంటే మాత్రం డెఫినెట్లీ అక్యూజ్ కింద ట్రీట్ చేస్తారు. One day after day, one day is also పోక తప్పదు.
సార్ అనిల్ వరకు ఓకే, పాపం అభం సొమ్ము తెలియని అసిస్టెంట్స్ కూడా ఇరుక్కుంటున్నారు కదండి.
అసిస్టెంట్స్ ఎగ్జామ్ చేసి కొరాబరేట్ కింద తీసుకుంటారు. వచ్చిన రాలే అంటే వచ్చి పెద్ద పట్టించుకోరు. అసిస్టెంట్స్ అనేది వానికి ఎవిడెన్స్ ఉన్నది, ఎక్కడ ఇంట్లో పని చేస్తుంది ఎవిడెన్స్. వచ్చిన పలాని పిల్లి వచ్చిన ఇంటికి, పలాని నాయర్ వచ్చిన ఇంటికి,
అంటే వాళ్ళ ఫోన్లు వాడినట్లుగా తెలుస్తుంది.
వాటికి ఆటోమేటిక్గా వాళ్ళ విట్నెస్ సైడ్ చేసి పర్ఫెక్ట్ 164 చేయిస్తారు. ఇప్పుడు ఏమొచ్చిందంటే ఈడీకి అందరు ఎందుకు భయపడతారంటే ఒక టీంకి ఒకటే కేసు ఉంటుంది, సంవత్సరం సంవత్సరాలు చాలా డీప్గా ఎగ్జామ్ చేస్తారు, ప్రతి మైన్యూట్ కూడా వాళ్ళు ఎగ్జామ్ చేస్తారు. అది వాళ్ళకు ఉండే ఫెసిలిటీ. వేరే క్వశ్చన్ కమిటీ ల్యాండ్ ఆర్డర్కి వస్తే రోజు 10 కేసులు అవుతాయి, ఒకటి పోకముందు ఒకటి వస్తుంది, ఒకటి పోకముందు కాకపోతే ఇన్వెస్టిగేషన్ చేయరని చేస్తారు, కానీ అంత ఈడీ లెవెల్లో సిబిఐ లెవెల్లో చేయడానికి సఫిషియంట్ టైం ఉండదు ల్యాండ్ ఆర్డర్ వాళ్ళకు. అంతే దెబ్బేరం అదే.
అంటే సాధారణంగా ఇంట్లో పని వాళ్ళ దగ్గర ఫోన్లతోనే కొంతమంది వివిఐపీలు మాట్లాడతారు, వాళ్ళ ఫోన్ పర్సనల్ ఫోన్లు మాట్లాడరు. మేడం అడిగింది ఒకసారి అడిగాడని చెప్పి అసిస్టెంట్ ఫోన్ ఇస్తాడు. ఆ ఫోన్లో ఆమె ఏం మాట్లాడుతున్న విషయం వాళ్ళకి తెలియదు.
అవును,
అదొక క్రైమ్ అయినప్పుడు ఆయన రెస్పాన్సిబుల్ ఎలాగవుతాడు?
అసిస్టెంట్ రెస్పాన్సిబుల్ కాడు. నేనే చెప్తున్నా కదా, సర్కమస్టెన్షియల్ విట్నెస్ కింద పెడతారు. నా ఫోన్ తీసుకొని మాట్లాడాడు, కథం.
ఏం మాట్లాడారో నాకు తెలియదు,
ఏం మాట్లాడా నాకు తెలియదు, నా ఫోన్ ఇచ్చిన యజమాని తను పని చేస్తున్నా కనుక తప్పనిసరిగా నేను ఫోన్ వేయాల్సి వస్తుందా సార్, ఫోన్ ఇచ్చినా ఫోన్లోకి వెళ్ళి మాట్లాడి ఏం మాట్లాడుకోవడం, ఆ పక్క రూమ్లో పోయి మాట్లాడని చెప్తారు. ఆటోమేటిక్గా సర్కమస్టెన్షియల్ విట్నెస్ కింద పెడతారు. అది సరిపోతుంది ఎవిడెన్స్గా. ఫోన్ తీసుకొని మాట్లాడు, ఆ ఫోన్ ఏం మాట్లాడేది వాళ్ళతో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లింకింగ్ ఇన్వెస్టిగేషన్ అంతా లింకింగ్, సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ అంతా కూడా లింక్, చైన్ లింక్ తెగితే పదపోతాయి. అందుకు చదని కూడా బిగరపడతారు. లేకుంటే వీళ్ళు డిఫెన్స్ విట్నెస్ కింద ప్రొడ్యూస్ చేయొచ్చు. నేను ఫోన్ చేయలేదు, నాకు సంబంధం లేకుండా ఉందని తెలియదు, అది ఎప్పుడో పోయిందని మళ్ళీ అని చెప్పడానికి ఛాన్స్ ఉంది డిఫెన్స్ విట్నెస్ కింద. అందుకు to avoid that defence witness కింద ఉండకుండా ఉండడానికి ఈ ఇంట్లో పనిచేసే పని మనుషులు కూడా ఎగ్జామ్ చేస్తారు. అట్లా
అంటే వీళ్ళకి విట్నెస్లుగా పెట్టుకుంటూ అట్లా లింక్ పోకుండా.
లింకు, చైన్ లింక్ ఉంటుంది investigation. Trip method, core method, wheel methods అని మూడు నాలుగు మెథడ్స్ ఉంటాయి ఇన్వెస్టిగేషన్ టాక్టిక్స్లో. దాని ప్రకారం వీళ్ళు Trip method, core method, wheel method, అన్ని యాంగిల్కి వెళ్ళి వచ్చి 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 మధ్యలో వచ్చి ఫిక్స్అప్ చేస్తారు.
ఏ method?
అట్లా ఇది లెబోరియస్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. అందుగురించి ఇది డిఫెన్స్ విట్నెస్ ఫీచర్ వస్తుందేమో, ఇంట్లో పని చేసే వాళ్ళు ఎందుకు ఎగ్జామ్ చేయలేదు? ఓ దాన్ని సీడీలో డిలీట్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు సీడీస్ ఉంటాయి. 172 CrPC ప్రకారం ప్రతి డే టు డే రొటీన్ కొట్టినందుకు సీడీ తప్పకుండా ఇన్వెస్టిగేషన్లో సీడీలో డిలీట్ చేస్తాం మేము. When I went to the house of the accused inmates, when he examine, they denied the fact. So hence I did not recorded the statements అని సీడీలో ఒక లైన్ రాస్తాం. కోర్టులో వాళ్ళు ప్రయోగించినప్పుడు చెప్తాం, already I mention in my CD ఎవరన్నా వాళ్ళు చెప్పినప్పుడు నేనేం చేస్తా, డినై చేసినా చెప్తాం. అది డిఫెన్స్కి వస్తుంది మాకు అట్లా.
అచ్చా, అంటే డిఫెన్స్కి ఏమాత్రం
అడ్వాన్స్ డిలీట్ చేసి రాయొచ్చు.
అంటే డిఫెన్స్కి ఏమాత్రం అవకాశం లేకుండా వాళ్ళు ఫిక్సప్ చేస్తారు.
మళ్ళీ డిఫెన్స్ దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్టిగేషన్ చేయాలి, లేకుంటే కేసులు అక్కర్లయితే డిఫెన్స్ ఏం ప్రశ్నలు వేస్తాడు, ఏం అడుగుతాడు అనేది అదొక పార్ట్ ఆఫ్ the investigation తెలుసుకోవడం, డిఫెన్స్ ఇన్వెస్టిగేషన్ అట్లా.
సరే, వాళ్ళు రెండో రోజు అవుద్ది. 3, 4, 23 తారీఖు వరకు ఆమెకి కస్టడీ అవుతాయి.
అవును, కస్టడీ ఉంది.
ఈ 7 రోజుల్లో అంత ఇన్పుట్స్ వస్తుంది అంటే సార్, అంత క్వశ్చన్లు ఉంటాయా లేదా మీరు అన్నట్లుగా కేవలం మైండ్ గేమేనా?
ఒక్కొక్క స్టేట్మెంట్ లెబోరియస్ మైండ్ గేమ్ అంటే కాదు, ఎందుకంటే చాలామంది విట్నెస్ ఎగ్జామ్లు ఒకరినొకరిది ఒక 10-20 పేజీలు ఉంటాయి. అక్కడ అన్ని పాయింట్స్ అన్ని మెన్షన్ చేసుకుంటారు, దాన్ని ఒక క్వశ్చన్ అయితే తయారు చేస్తారు. ఒకటి ఒక క్వశ్చన్ ఏదో ఏమో రికార్డ్ చేసినప్పుడు ఈ కనెక్షన్ ఇక్కడ చూసుకోవాలి, చూసుకుంటే పలానా కొత్త పేరు వచ్చింది అనుకో, వన్ రోజులు ఏదైనా ఎగ్జామ్ చేయాల్సి వస్తుంది. ఇదంతా చాలా టైం పడుతుంది అట్లా.
అంటే ఒకవేళ 7 రోజులు సరిపోతే మరొక పొడిగించే అవకాశం.
సరిపోదు, సరిపోదు, మళ్ళీ వేస్తారు.
సార్, ఈ కేసు అయిన తర్వాత 7 రోజులు సరిపోయింది అనుకోండి, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, కోర్టు రిమాండ్ ఇస్తుంది, జైలుకి పంపిస్తారు. ఆ జైల్లో ఉన్న టైంలోనే సిబిఐ వాళ్ళ కేసులో ఆల్రెడీ అక్యూజ్డ్ కాబట్టి వాళ్ళు మళ్ళీ కస్టడీ పెట్టి చేసుకుంటారా లేదా డైరెక్ట్గా అరెస్ట్ చూపించేస్తారా?
వాళ్ళ దాంట్లో వాళ్ళు చేస్తారు. లేదు లేదు, కస్టడీ పిటిషన్ చేసుకొని మళ్ళీ వాళ్ళు ఇంటరాగేట్ చేస్తారు. ఇవ కన్ఫెషన్ రాస్తారు. ఎవరో statement list another person statement is not admissible. 25 evidence అంటే చెప్తారు. 25 చట్టం, ఎవిడెన్స్ చట్టంలో
కానీ ఆల్రెడీ ఈడీ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తీసుకుంది, కస్టడీ చేసుకుంది కదా, మనకి సిబిఐ అవసరం ఉందంటారు
సిబిఐ క్రైమ్ పాయింట్ ఆఫ్ ఇది మనీ లాండరింగ్, డబ్బులు చేతులు మారినాయి, ఎట్లకెళ్ళి వచ్చింది, దాని సోర్స్ ఏంది, ఇన్కమ్ ట్యాక్స్ పేడా, వైటా, బ్లాకా, మొత్తం ఉంది సోర్స్ కింద ఇది ఎగ్జామ్ చేస్తాయి ఈడీ.
పిఎంఎల్ఏ.
అది వచ్చేసి క్రైమ్, దేశ భద్రతకు ముప్పు వాటిల్లే విధంగా ఆర్థికంగా దెబ్బ కొట్టడం, 174 కోట్లు సబ్సిడీ వసూలు చేయలేకపోవడము, రకరకాలు ఉన్నాయి కదా. ఈ గ్రూప్ అనే కాన్స్పిరసీ అగేన్స్ట్ స్టేట్ కంట్రీ కింద వస్తుంది, స్టేట్కి వస్తుంది. ఆ కాన్స్పిరసీలో భాగంగా వీళ్ళు ఎగ్జామ్ చేస్తారు. అదే రెండు సపరేటు ఇట్లా పోతుంటాయి. దీంట్లో దాంట్లో తప్పించుకునే లేదు, దానికి సంబంధం లేదు. అది క్రైమ్, ఇది వచ్చి మనీ లాండరింగ్ అట్లా.
సరే, ఇవంతా ఫైనల్గా చెప్పండి, ఇదంతా చూస్తుంటే కరుణానిధి కూతురు కనిమొళిలా కేసు అవుతున్నట్టు.
కనిమొళి To the spectrum, ఆమె 4 ఇయర్స్ ఉంది జైల్లో నాకు తెలిసి.
అవును.
అంటే maybe correct, may not be correct. Till complete అయిన తర్వాతనే బయటకు వచ్చింది ఆమె, అందరూ రాలేదు. ఇది అక్విటల్ అయింది, క్లీన్ అక్విటల్ అయింది. అది అయిన తర్వాత బయటకు వచ్చారు. కరుణానిధి కానీ, మన ఈయన రాజా వాడు, కనిమల వాడు, మన తెలుగు కూడా హైదరాబాద్కి అది స్టాంపుల కేసులో పోయిన వాళ్ళు ఉన్నారు కదా, అది కూడా ఎన్నేళ్ళు ఉన్నారు, మనకి పేర్లు ఎందుకు కలిసి ఉంటాయి కానీ దాంట్లో కూడా 3-4 ఇయర్స్ దగ్గర రాలే.
రాజా. కృష్ణ.
అది స్టాంపుల కేసులో, అది సిబిఐ ఇన్వెస్టిగేషన్, మళ్ళీ సిబిఐ ఇన్వెస్టిగేషన్ అట్లా. అందుకొరకు it's not so easy to come out అనేది క్వశ్చన్.
సార్, ఇప్పుడు కేసు కవితతో ఆగిపోతుందా, ఇంక ముందుకెళ్ళే అవకాశం ఉంటుందా?
కవిత ఇచ్చిన ఇన్ఫర్మేషన్ పడితే ముందుకు అవుతుంది, లేదంటే there is the matter. మాకు అప్రూవర్ ఆ స్టేట్మెంట్లు అని చూసుకొని కోఆర్డినేట్ కోయిన్సైడ్ అయింది అనుకో, అక్కడ ఆపేసి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసినా కూడా బెయిల్ ఇచ్చి వదిలిపెట్టద్దు, బెయిల్ వస్తే మళ్ళీ విట్నెసెస్ ట్యాంపర్ చేస్తారు అని ఒక పిటిషన్ వేస్తారు వీళ్ళు. ఆ పిటిషన్ ఆధారం తీసుకొని కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పుడు అంత ఈజీ కాదు, not so easy. Minimum 6 months అయితే as per my best of knowledge 6 months కన్నా లోన్ అయితే రాదు బెయిల్. ఎట్లా వస్తుంది మళ్ళీ? రానికి రాదు కదా, చాలా ఎవిడెన్స్ పెండింగ్ ఉంది కదా. వీళ్ళే 2-3 నెలలు చేస్తారు, అది రికార్డ్, ఇది రికార్డ్, అది రికార్డ్ అని.
సార్, ఫస్ట్లోనే సహకరించి ఉంటే ప్రాబ్లం వచ్చేది కాదేమో కదా? 1 ఇయర్ బ్యాకే.
ఫస్ట్ నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తున్నా మురళి, సిబిఐ ఫస్ట్ నోటీస్ పంపినప్పుడు సెక్షన్ 6 కింద వచ్చింది. ఇప్పుడు ఈఎంఎల్ యాక్ట్ కింద, ఈ యాక్ట్ కింద సెకండరీ ఇది.
పిఎంఎల్ఏ.
ఫస్ట్ సిబిఐ ఎఫ్ఐఆర్ చేసింది, అప్పుడు నోటీస్ పంపారు, విట్నెస్ కింద పంపారు. దాన్ని బేస్ చేసుకొని మేడం గారు అక్కడ ఢిల్లీ హైకోర్టులో వేసుకొని not to arrest, investigation can go on అని ఒక ఆర్డర్ తెచ్చుకోగలిగితే ఇప్పుడు ఈడీలో కూడా part of same transaction 2 times arrest ఉండదు. ఆర్టికల్ 21 డబుల్ జిఏ పాటు ఉండదు.
అచ్చా.
అందు గురించి అది పనికొస్తుంది ఈ యాక్ట్కు. ఆల్రెడీ దాంట్లో బెయిల్ వచ్చింది, దీంట్లో ఎందుకు అన్నట్లు బేస్ తీసుకుని వస్తుండే. మరి వాళ్ళ అడ్వైజర్లు ఎట్లా సలహాలు ఇచ్చిండ్రో, మరి ఏం కథను ఎట్లా యాంటిసిపేట్ చేసిండ్రో వాళ్ళకే తెలియాలి, మనకు తెలియదు కదా. అంటే నాకు తెలిసిన ప్రొసీజర్ నేను చెప్తున్నా లెజిటిమేట్.
అంటే సిబిఐ కేసులో బెయిల్ తెచ్చుకుని ఉంటే ఈ కేసులో అరెస్ట్ ఉండేది కాదు.
అరెస్ట్ ఒకవేళ చేసినా కూడా ఆల్రెడీ షీజ్ ఆన్ బెయిల్ అని కోర్టు ఆర్డర్ ఉంటుంది, నాతో అరెస్ట్
మరి ఆ కేసులో ఎందుకు అరెస్ట్ బెయిల్ తీసుకోలేదు?
అదే కదా. నేను 61 కింద వచ్చినప్పుడు టక్కగా తీసుకుంటే అయిపోతుండే.
మరి ఎందుకండి ఇప్పుడు కోర్టు
బెయిల్ అంటే బెయిల్ కాదు, not to arrest, investigation go on, arrest against వస్తుండే.
కరెక్టే, మరి అది కూడా ఎందుకు వీళ్ళకి ఆలోచన లేదా, లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ అని?
ఏమో వాళ్ళ లీగల్ అథారిటీ ఏ విధంగా ఆలోచించిందో వాళ్ళకే తెలియాలి. అంటే నాకు
అంటే మీరు అంటే ఆవిడ కంటెంట్ ఎప్పుడు కూడా నేను తప్పు చేయలేదు, ఇదంతా పొలిటికల్ కేసు అంటున్నది కదా ఆవిడ.
అవును, king can do no wrong అని బ్రిటిష్లో ఒక ప్రావర్బ్ ఉంది. రాజు తప్పు చేయడు కానీ తప్పు చేస్తాడు. చేసినందుకు వచ్చింది ఇన్వెస్టిగేషన్, ఎందుకు వస్తుంది? రాదు కదా. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మీరున్నారు, నేనున్నాను, దాన్ని ప్రాసిక్యూట్ చేసుకుంటాను కాదు అట్లా. There is a evidence against her, there is a judicial proceedings against her. ఇవన్నీ ఉన్నప్పుడు మరి వాళ్ళు అట్లా ఆలోచించకుండా ఉండేది. నేను అనేది నేను చెప్పే ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా. 61లో ఎప్పుడు అది నోటీసులు వస్తుందో అది లడ్డులాగా దొరికినట్లే. కోర్టు కూడా ఆలోచిస్తుంది కదా, అరే విట్నెస్ను అరెస్ట్ యాంటిసిపేట్ చేస్తుంది కదా, కోఆపరేట్ చేస్తుంటుంది. Arrest is not the mandatory అని కూడా సిఆర్పిసి ఉంది. తప్పకుండా అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదనేది కూడా ఒక ప్రొవిజన్, మ్యాండేటరీ కాదనేది ఉంది. ఎందుకంటే అరెస్ట్లో లిబర్టీ రెస్ట్రైన్ అవుతుంది, ఫండమెంటల్ రైట్స్ హర్ట్ అవుతాయి, ఇవన్నీ ఉంటాయి.
అచ్చా
అందుకొరకు కన్ఫైన్మెంట్ వస్తుంది. ఇవన్నిటికి against arrest is not mandatory అని కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్స్ ఇచ్చింది.
అచ్చా,
ఆ అవకాశాన్ని మేడం గారు ఉపయోగించుకునేది ఉండే అనేది నా అభిప్రాయం.
మీ అభిప్రాయం?
మీరు అంటూ ఉపయోగించుకోలేదంటే మళ్ళీ వాళ్ళు లీగల్ అడ్వైస్ ఎట్లా ఇచ్చిండ్రు మరి ఏం కథ. మీరు అంటూ నేనేం తప్పు చేయలేదు, నాకేం అవసరం ఉందనే ఫీలింగ్లో ఉన్నట్లుంది.
అవును,
ఎందుకంటే ఎఫ్ఐఆర్ నా పేరు లేదు కదా, వయసు అనే ఆలోచన కూడా వచ్చి ఉంటుంది. ఎఫ్ఐఆర్లో పేరు నేను చెప్పేది అదే.
అది ఆవిడ ఆర్గ్యుమెంట్ అదే కదా, ఎఫ్ఐఆర్లో పేరు లేదు కాబట్టి.
విట్నెస్ స్టేట్మెంట్ వస్తే ఈమె అక్యూజ్డ్ యాడ్ చేయమని 216 సిఆర్పిసి కింద లెటర్ ఇస్తారు, అక్యూజ్డ్ యాడ్ అవుతుంది. ఎఫ్ఐఆర్లో ఉన్న కూడా తీసేయచ్చు, లేని కలపవచ్చు.
అవును
ఎఫ్ఐఆర్ అనేది ప్రాథమిక సమాచారం, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు 154 సిఆర్పిసి ప్రకారం. 157 సిఆర్పిసిలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతాయి. ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ వస్తుంటాయి. ఉంచాలన్నా తీయాలన్నా ఎవిడెన్స్ ఏం చెప్తుంది అనేది అవి ఒక రైట్. అది
సార్, ఒకసారి మనం వెనక్కి వెళ్తే కేటీఆర్ గారు చెప్తున్నారు ట్రాన్సిట్ వారెంట్ కావాలి, ఉండాల్సిందే, అరెస్ట్ చేయకూడదు, కేవలం 30 కిలోమీటర్లు మాత్రమే అనేది దానికి బోర్డర్ ఉందా?
ఏం లేదు. మరి ఆయన ఏం చదివినా మళ్ళీ ఎవరు చెప్పినా కానీ transit warrant provision is different. 24 అవర్సే అంతే.
24 hours లోగా ప్రొడ్యూస్ చేయాలి.
ఆ ప్రొడ్యూస్ చేయాలని
కానీ ఆయన ఏమంటారంటే 30 గంటలు మాత్రమే ఉండాలంటున్నారు.
మరి they are approaching Supreme Court, let made what Supreme Court to give the verdict అనేది ఉండదండి.
ఆ ప్రొవిజన్ ఉందండి 30 కిలోమీటర్లు దాటి.
24 అవర్స్ లోపల ఆర్టికల్ 21 అని చెప్తుంది కాన్స్టిట్యూషన్. బిలో ఒక వ్యక్తిని కస్టడీలో తీసుకున్నా అరెస్ట్ చేసినా 24 అవర్స్లో కన్సర్న్ జ్యుడిషియల్ ముందర ప్రొడ్యూస్ చేయాలి.
అవును సార్, అదే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది, కానీ 30 గంటలు మాత్రమే ఇక్కడ ఉందా అంటున్నా.
అవును,
30 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ దూరం దాటితే ట్రాన్సిట్ వారెంట్ ఉండాలని ఉందా?
లేదు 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 ఇంకేమో నాకైతే తెలియదు.
మరి అంటే ఆయన ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి 30 కిలోమీటర్లు అవుతుంది కదా.
నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే అది కరెక్ట్ కాదు, లేదనుకుంటున్నా. మరి వాళ్ళకి ఎక్కడైనా వేరే ఏమన్నా దాంట్లో దొరికిందో అది మేము జడ్జ్మెంట్.
ఇప్పుడు ఆ విధంగా అనుకుంటే కవిత గారి ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి 30 కిలోమీటర్లు వస్తుంది కదా.
అవును, ఇప్పుడు ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఒక రెప్యుటేటెడ్ పర్సన్స్ అరెస్ట్ చేస్తుంటే they will take all precautions.
అవును.
అంటే మిగతాలో తీసుకోవద్దని అలా కూడా తీసుకుంటారు, కానీ చిన్న కొంచెం లీనియంట్ ఉండొచ్చు. ఈ స్ట్రాంగ్ పర్సన్స్, లా నోయింగ్ పర్సన్స్ను, వెల్ బ్యాక్గ్రౌండ్ పర్సన్స్ను అరెస్ట్ చేసేటప్పుడు every precaution they will take. Precaution తీసుకోకుండా చేయరు. ఆ ట్రాన్సిట్ వారెంట్లు అట్లా ఉంటే మళ్ళీ they can challenge, every power to challenge. నేను సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు కదా ఆర్టికల్ 32 కింద. అట్లా పిల్ల చేయొచ్చు, ఛాలెంజ్ చేయొచ్చు, లేకుంటే కన్సర్న్ కోర్టులో వేయచ్చు అని ఉన్నాయి. రకరకాల లీగల్ ప్రొవిజన్స్ ఉన్నాయి, రెమెడీస్ ఉన్నాయి. ఒకవేళ అది తప్పు అంటే మాత్రం definitely she will get bail.
Okay.
రెండో రోజు విచారణలో కవిత ఏం చెప్తారనే అంశంపైనే 3, 4, 5, 23వ తారీఖు వరకు ఉంటాయంటున్నారు సర్వేశ్వరరెడ్డి గారు. ఆమె గతంలో విచారించిన సమయంలో ఇచ్చిన సమాధానం, అదేవిధంగా ఆ కేసులో అప్రూవర్గా మారిన ఇచ్చిన వాళ్ళ సమాచారం రెండు కలుపుతారు. ఒకవేళ అక్కడ ఏం తేడా వస్తే మరో కొత్త వ్యక్తిని పిలుస్తారని చెప్తున్నారు. ఒకవేళ ఈ కేసులో ఆ కవిత భర్త అనిల్ రాకపోతే దీని పరిణామాలు మరొక రకంగా మారే అవకాశం ఉంటుందంటూ చెప్తున్నారు. ఇది కవిత అరెస్టుపై సర్వేశ్వరరెడ్డి గారి విశ్లేషణ. మరో అంశాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir. Thank you very much.
నమస్తే.